దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. ఈ ఉదయ కాలమున దేవుని యొక్క మాటలను మనము ధ్యానించుకుందాం. దయతో గమనించండి, నేటి దుర్దినములలో, అపాయకరమైనటువంటి దినములలో మనకు దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉండుట వలన మనము అనేక ప్రమాదముల నుండి, అపాయముల నుండి తప్పించబడుచు దేవుని యొక్క కృపచేత బలపరచబడుతూ మన యొక్క జీవిత దినములన్నిటినీ సంతోషముగా గడుపుటకు దేవుడు మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి జీవితాన్ని బట్టి మనము అతిశయపడడమే కాకుండా ప్రత్యేకముగా దేవుని యొక్క సన్నిధి మనతో ఉండులాగున మన జీవితాన్ని సిద్ధపరుచుకోవాలని దేవుని సేవకునిగా మీకు మనవి చేయుచున్నాను. అందుకే పరిశుద్ధ గ్రంథములో నుంచి నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. My presence shall go with thee. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఎంత చక్కని ప్రామిస్ ఈ ఉదయ కాలమున దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధి ఎప్పుడైతే మనకు తోడుగా ఉంటుందో మన యొక్క దినమంతా కూడా సంతోషంగా, సమాధానంగా, సమృద్ధిగా, సంతృప్తిగా ఆ దినమంతా మనము గడపగలము అని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అందుకే దేవుని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధి నాతో ఉంటే నాకు ఎప్పుడు జయమే, నేను ఎక్కడ కూడా వెనుదిరుగను అనేటువంటి ఒక చక్కని నిరీక్షణతో దేవుని సన్నిధిలో మనము ముందుకు సాగిపోగలమని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలి అంటే మరి మూడు విషయాలను ఈరోజు మనము తెలుసుకుందాం. ఎందుకంటే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే ఊరకేం కాదు, ఆషామాషి కాదు. దేవుడు మనతో కూడా ఉంటున్నాడు అంటే, దేవుని యొక్క సన్నిధి మనతో కూడా వస్తుంది అంటే, మనం ఎలాంటి జీవితాన్ని, ఎలాంటి సాక్ష్యాన్ని దేవుని పట్ల మనము కలిగి ఉన్నామో దానిని బట్టే దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటదని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. కనుక దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండుటకై మనలను మనము సిద్ధపరచుకోవాలి. ఈరోజు చాలామంది ఏదో దేవుడు, ప్రార్థన, మందిరం అనుకుంటున్నారు సుమా. కాదు, ఇవి కేవలం హస్తకృత్యాలు, చేతులతో నిర్మించుకున్న మందిరాలు, మనము కట్టుకున్నటువంటి భవనాలు మాత్రమే సుమా. ఇవి తోడు కాదు కదా, కనీసం ఒక రోజు కూడా ఇక్కడ మనల్ని ఉండనీయం. దయతో గమనించండి. ఇవి కాదు కానీ చాలా ప్రాముఖ్యము దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క సన్నిధి చాలా శ్రేష్టమైనటువంటివని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని సన్నిధి మనకు పెన్నిది. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. ఆయన సన్నిధిలో బల సౌందర్యములున్నాయి. ఆయన సన్నిధిలో ఘనతా ప్రభావములున్నాయి. అందుకే దేవుని సన్నిధి మనకు పెన్నిధి అనేటువంటిది గ్రహించండి. నీ జీవితములో మీకు తోడుగా ఎవరున్నా లేకపోయినా దేవుని సన్నిధి మీకు తోడుగా ఉండాలి అని మీరు మిమ్ములను సిద్ధపరచుకోండి. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలి అంటే మొట్టమొదటిగా మనము నిందారహితులమై ఉండాలి. ఎలాంటి నిందలు, ఎలాంటి మరి ఆ మన మీద ఆ కొన్ని రూమర్స్, ఉండకుండా మనలను మనము జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆది కాండము పదిహేడవ అధ్యాయం మొదటి వచనములో చూచినట్లయితే, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడువై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. నిందారహితుడవై యుండుము నా సన్నిధిలో. ఎలా ఉండాలంట? నిందలేని వారముగుండాలి, యథార్థవంతులముగుండాలి. ఆయన సన్నిధిని అనుభవిస్తున్న మన జీవితములో నిందలేనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండాలి. దయతో గమనించండి. ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని సన్నిధి నీకు తోడుగా ఉండాలి అంటే మీరు నిందారహితులై ఉండాలి, యథార్థవంతులుగా కనబడాలి, యథార్థమైన జీవితాన్ని కలిగి ఉండాలని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే రెండవదిగా నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము మరి పదైదో వచనములో చూచినట్లయితే, ఇరవై మూడవ అధ్యాయము పదైదో వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. మరి పులియని రొట్టెల పండుగ నాచరించవలెను, నేను నీకు ఆజ్ఞాపించినట్టు అబీబు సెలవుల్లో నీవు ఐగుప్తుల్లో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియమాక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలో తినవలెను. నా సన్నిధిని ఎన్నడును వట్టి చేతులతో కనబడకూడదు. గమనించండి, దేవుని సన్నిధిలో ఒట్టి చేతులతో కనబడకూడదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమున దేవుని యొక్క ప్రామిస్, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఆయన సన్నిధి మనకు తోడుగా రావాలి అంటే రెండవదిగా వట్టి చేతులతో దేవుని దగ్గర కనబడకూడదు.
నిండు చేతులతో, నిండు మనసుతో ఆయన సన్నిధికి వచ్చేటప్పుడు రిక్త హస్తములతో రాకూడదు. నీకు దేవుడిచ్చిన దానిని, దేవుడు నీకు దయచేసిన దానిని దేవుని సన్నిధికి తీసుకురావాలి. ఈరోజు చాలామంది జీవితంలో ఆయన సన్నిధికి ఒట్టి చేతులతో వస్తారు, ఇట్టిట్టంటా ఉంటారు, ఇట్టిట్టంటా ఉంటారు. గమనించండి, దేవుని సన్నిధి నీకు తోడుగా రావాలి అంటే రెండవదిగా నీవు ఆయన సన్నిధికి ఒట్టి చేతులతో రాకూడదు. ఒట్టి చేతులతో నీ వచ్చినట్లయితే దేవుని యొక్క సన్నిధిని నీవు కోల్పోతావు. దేవుని యొక్క ప్రసన్నతను నీవు అనుభవించలేవు. దేవుని యొక్క మహిమను నీవు పొందుకోలేవని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ, దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా ఉండునట్లు దేవుడు నీకు కలిగిన దానిని ఆయన సన్నిధికి తీసుకురమ్మంటున్నాడు. నీవు ఏమి కలిగి ఉన్నావో దానిని దేవుని సన్నిధికి తీసుకురావాలి. అప్పుడే ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చింది. అలాగే మూడవదిగా చూచినట్లయితే ఇరవై ఒకటో వచనములో చూద్దాం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను. జాగ్రత్తగా ఉండి ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండి, నీవు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు పరధ్యానములోను అనాలోచనలోను ఉండుట అది నీకు శాపము, అది నీకు ప్రమాదము, అది నీకు దేవుని యొక్క ఉగ్రతను కలిగించింది. అందుకే మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు తన ప్రసంగి గ్రంథములు అంటున్న మాట, నీవు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో, నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని సన్నిధి మనకు తోడుగా రావాలి అంటే ఆయన సన్నిధిలో జాగ్రత్తగా ఉంటూ దేవుని యొక్క మాటలు ఆలకించాలి, వినాలి. ఈరోజు చాలామంది దేవుని సన్నిధిలో ఏమేమో చేస్తుంటారు.
జాగ్రత్త సుమా, నీ జీవితానికి శాపాన్ని చేకూర్చుకోబాకు, నీ జీవితాన్ని ఉగ్రతకు అర్పించుకోబాకు. దేవుని దయకు, దేవుని కృపకు పాత్రులవునట్లు, ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చునట్లు, ఆయన సన్నిధిని సమీపించినటువంటి నీవు నీ ప్రవర్తన విషయములో జాగ్రత్తగుండు. ఆయన సన్నిధికి వచ్చినది మొదలుకొని వెళ్ళు వరకు మర్యాదగా, గౌరవముగా, జాగ్రత్తగా నడుచుకొనుట, ప్రవర్తించుట నీకెంతైనా మంచిదని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని సన్నిధి తోడుగా లేనందున అపజయాలు, అవమానాలు మనుష్యులను తరుముతూ ఉన్నాయి. మనుష్యులను పాడు చేస్తున్న ఈ దుర్దినములలో దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉండునట్లు నిన్ను నీవు సిద్ధపరచుకొనమని దేవుని సేవకునిగా మనవి చేస్తూ దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.